నమస్తే, welcome to Ayushman భవ. ఏ క్యాన్సర్లను హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లు అంటారు? తల మెడ భాగాల్లో వచ్చే క్యాన్సర్లకు కారణాలేంటి? తల మెడ భాగాల్లో వచ్చే క్యాన్సర్ల లక్షణాలు ఎలా ఉంటాయి? తల మెడ భాగాల్లో వచ్చే క్యాన్సర్ల సమస్యలకు చికిత్సా విధానాలు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Renova Century Hospitals Renova oncology chief surgical oncologist, robotic and HIPEC surgeon doctor Srinivas Juluri గారు. మరి వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సో ముందుగా అసలు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటే ఏంటి సార్?
సో బేసికల్లీ ఏంటంటే మన శరీరంలో క్యాన్సర్ అనేది ఏ పర ఏ పార్ట్ని కూడా వదిలిపెట్టవు, అన్ని ప్రాంతాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మన కన్వీనియన్స్ కోసం ఈ హెడ్ అండ్ నెక్ అనేది చాలా ముఖ్యమైనది. సో మనిషి ఉనికికి, మనిషి ఐడెంటిటీకి కావాల్సింది ఒక ఆకారం.
అవును
చాలా చాలా ముఖ్యమైన భాగం మన head and face and neck అనమాట. అందుకోసం అని చెప్పి ఆ ప్రాంతంలో వచ్చే క్యాన్సర్స్ని సెపరేట్ బ్రాంచ్కి డివైడ్ చేయడం జరుగుతుంది, ఆ రకంగా మేనేజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు శరీరంలో ఎక్కడ ఏ ప్రాంతంలో వచ్చే క్యాన్సర్స్ అయినా ఇక్కడ కూడా రావచ్చు.
అవును
అవి కాకుండా యూనిక్ క్యాన్సర్స్ కొన్ని ఉంటాయి. సెలరీ గ్లాండ్స్ అంటాం, అంటే మనకి లాలాజలం ప్రొడ్యూస్ చేసే గ్లాండ్స్, ఆ గ్రంథులు కానీ థైరాయిడ్ గ్లాండ్ కానీ ఆ ప్రా ఈ ఈ ఓన్లీ హెడ్ అండ్ నెక్ రీజన్లో ఉంటాయి. వాటికి వచ్చే క్యాన్సర్లు అన్నీ కూడా ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కిందకి వస్తాయి. అయితే ముఖ్యమైన క్యాన్సర్స్ ఇవి కావు. ముఖ్యంగా వచ్చే క్యాన్సర్లు ఏంటి అంటే ఓరోఫెరిజియల్ క్యాన్సర్స్ అంటాం. అంటే గొంతు, మూతి, నాలుక వీటి మీద వచ్చే క్యాన్సర్లు అతి ముఖ్యమైనవి అనమాట. ఇవి తొంభై ఐదు శాతం క్యాన్సర్లు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్కి వచ్చే ప్రాంతం ఈ ప్రాంతం అనమాట. వీటికి ఒక యూనిక్ రీజన్ కూడా ఉంది. సో ఈ ప్రాంతంలో వచ్చే క్యాన్సర్స్కి కారణం ఏంటంటే మెయిన్గా టొబాకో, స్మోకింగ్ కావచ్చు, ఈటింగ్ కావచ్చు.
ఓకే
ఈటింగ్ అంటే ఇప్పుడు పాన్ కావచ్చు, గుట్కా కావచ్చు, ఖైనీ కావచ్చు, ఇదే కాకుండా నష్యం, ఇన్హేలింగ్ టొబాకో అంటాం. ఇవి ఇవి అతి ముఖ్యమైన కారణం ఈ ప్రాంతంలో వచ్చే క్యాన్సర్స్కి. వీటి వైద్యం కానీ వీటి ప్రజెంటేషన్స్ కానీ the way we handle them, so అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో వచ్చే క్యాన్సర్ అంటే కూడా ఒక ఒక రీజనల్ తీసుకుని దాన్ని హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అని అంటాం. సో అది మన హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అనే దానికి క్లుప్తంగా. రెండవది ఏంటి అంటే apart from smoking and tobacco ఇంకో కాంపౌండింగ్ ఫ్యాక్టర్ అంటాం. అంటే ఈ ఏదైతే రిస్క్ దీన్ని పెంచుతూ ఉంటుందో దాన్ని మల్టిప్లై చేసే ఫ్యాక్టర్ ఇంకోటి ఏంటంటే alcohol. Alcohol intake, poor oral hygiene, bad teeth, injuries, repeated injuries, ఇవి అనేవి ఈ స్మోకింగ్ టొబాకో మూలంగా వచ్చే రిస్క్ని మల్టిపుల్ టైమ్స్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ మూలంగా వచ్చే కామన్ క్యాన్సర్స్ అనమాట. ఈ ఓరోఫారింజియల్ క్యాన్సర్స్ వాటి వైద్యము, వాటి రీకన్స్ట్రక్షన్స్ కూడా it's a part of our treatment. వాటి ట్రీట్మెంట్లో ముఖ్యమైన భాగాలు కాబట్టి అన్నింటిని కలిపి క్లబ్ చేసేసి హెడ్ అండ్ క్యాన్సర్స్ అండ్ ఆ ట్రీట్మెంట్గా ఒక సెపరేట్ విభాగంగా గుర్తించడం జరిగింది. ఇది ఆంకాలజీలో ఒక పార్ట్, అంటే క్యాన్సర్ వైద్య విధానంలో ఒక పార్ట్. దాంట్లో ఈ స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కాబట్టి దీన్ని సెపరేట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది మనకి.
ఓకే సార్, అంటే వీటి లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
ఇప్పుడు కామన్గా వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే కంతి వచ్చింది అంటే అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గొంతు, మెడ, నోరు నోరు ఈ భాగాల్లో కనుక కంతులు కనుక వస్తే అవి క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మనకి అది. అవే కాకుండా ఒక యూనిక్ థింగ్ ఏంటి అంటే మనకి నాలుక మీద కానీ, బుగ్గ లోపల కానీ, ఈ ఫ్లోర్ మౌత్ అంటాం ఆ ప్రాంతంలో కానీ, గొంతులో కానీ, అంగులి అంటాం అంటే ప్యాలెట్, ఆ ప్రాంతంలో కనుక ఏదైనా మానని పుండు కానీ, తెల్లని మచ్చ కానీ, ఎర్రని మచ్చ కానీ, రక్తం ఊడుతుండేటువంటి అల్సర్స్ లాంటివి కానీ, లేదా గడ్డలాగా, సో ఒక్కొక్కసారి ఏంటంటే ఫంగేటింగ్ గ్రోత్ అంటాం వాటిని, అలాంటివి కనుక ఉండి మానకుండా ఉండి రెండు మూడు వారాల నుంచి కూడా తగ్గట్లేదు అనుకోండి, అవి క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇవే కాకుండా ఇంకోటి ఏంటంటే కొందరికి they present with change of voice, గొంతు మారుతుంది, మాట మారుతుంది వాళ్ళకి, అది ఒక ప్రజెంటేషన్. అది అది వోకల్ కార్డ్స్ క్యాన్సర్ కావచ్చు, ఫుడ్ పైప్ క్యాన్సర్ కావచ్చు, అలాగే మింగుడు పడదు, ఆహారం మింగుడు పడదు వాళ్ళకి. ప్రోగ్రెసివ్లీ వర్సనింగ్ డిస్ఫేజియా అంటాం. అంటే ఫస్ట్ వాళ్ళు సాలిడ్స్ తినగలుగుతారు, తర్వాత మెత్తగా తింటారు, తర్వాత లిక్విడ్స్ తినగలుగుతారు. అలా ప్రోగ్రెసివ్లీ వర్సనింగ్ డిస్ఫేజియా అనేది మింగలేకపోవటం, లేదా మింగుతుంటే నొప్పి రావటం, లేదా ఇంట్రాక్టబుల్ ఇయర్ పెయిన్ అంటాం. అంటే ఈ ఈ కంతుల మూలంగా ఈ చెవులు కూడా పోటులాగా వస్తూ ఉంటుంది వాళ్ళకి, లేదా తలనొప్పి రావటం, ఇలాంటివి కామన్ లక్షణాలు అనమాట. ఇవే కాకుండా కొన్ని సైనస్ మ్యాలిగ్నెన్సీ అంటాం. అంటే ఇప్పుడు మనకి ముక్కు, చెవి, గొంతు కూడా మనకి ఫేస్ కిందకి, హెడ్ నెక్ కిందకి వస్తాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో వచ్చే క్యాన్సర్స్లో వినికిడి పోవటం కానీ, లేదా ఆకారం మారటం కానీ, కొందరికి డిప్లోపి అంటాం. ఈ సైనసెస్లో వచ్చే క్యాన్సర్స్ మూలంగా కళ్ళు సెపరేట్ అవుతుంటాయి అనమాట. So they get displaced. అలా వాళ్ళకి విజన్ మారుతుంది వాళ్ళకి. సో ఆ విజన్ మారటం అనేది maybe the first sign of some kind of cancer happening inside. ఇలాంటి లక్షణాలతో చాలామంది వస్తూ ఉంటారు.
సో సార్, అప్పుడు మరి ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అన్నది ఎక్కువగా పురుషుల్లో చూసే అవకాశం ఎక్కువ ఉందంటారా?
ఎస్, యా, ముఖ్యంగా కారణం ఏంటంటే మీరు అన్నట్టు పురుషుల రావడానికి కారణం ఏంటంటే అలవాట్లు.
అదే.
సో అతి ముఖ్యమైన కారణము ఆల్మోస్ట్ తొంభై శాతం క్యాన్సర్కి కారణము కూడా ఏంటంటే ఈ టొబాకో చూయింగ్. ఎస్పెషల్లీ ఇండియాలో మన ఈ పార్ట్స్ ఆఫ్ the వరల్డ్లో ఈ టొబాకో చూయింగ్ అనేది వెరీ కామన్. మిగతా ప్రాంతాల్లో స్మోకింగ్ ఎక్కువగా ఉంటుంది, మన ప్రాంతాల్లో స్మోకింగ్తో పాటు ఈ టొబాకో చూయింగ్ ఉంటుంది.
అవును
Same person will be doing both.
అవును
ఇది ఇది సరిపోదన్నట్టుగా we have another attacker in the form of alcohol. So ఈ ఈ combination of these three things and added to this వాళ్ళకి ఓవరాల్ హైజీన్ కావచ్చు, పళ్ళు సరిగ్గా చూసుకోకపోవడం కావచ్చు, బ్రషింగ్ కావచ్చు, ఆల్ these things compound అనమాట. ఇది more common with men. So అందుకోసం అని చెప్పేసి almost three out of four people will be actually men. మగవాళ్ళలో కామన్గా ఉంటుంది మనకి అది.
Okay sir.
అలా అని చెప్పేసి ఆడవాళ్ళు రాదు అని కాదు, ఏ కారణం లేకుండా కూడా ఈ ప్రాంతంలో క్యాన్సర్స్ రావచ్చు. అసలు ఏ కారణం లేకుండా వచ్చే క్యాన్సర్ హార్డ్లీ ఫైవ్ పర్సెంట్. ఈ కారణం మూలంగా వచ్చే క్యాన్సర్స్ తొంభై నుంచి తొంభై ఐదు శాతం.
ఓకే సార్, అంటే ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఈ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం సార్?
అన్ఫార్చునేట్గా ఇదేంటంటే ఒక ఏజ్ ప్రిఫరెన్స్ అని ఉండదు, కానీ కామనెస్ట్గా మేము చూసేది ఏంటి అంటే మిడిల్ ఏజ్, అంటే థర్టీస్ ఫార్టీస్లో వచ్చే వాళ్ళకి చాలా కామన్ ఇది. ఎందుకంటే సమ్వేర్ అరౌండ్ their teenagers వాళ్ళు ఈ స్మోకింగ్ అని, Intakes habits అంటే ఫామ్ అవుతుంటాయి వాళ్ళకి, and they start continuing to take them. యూజువల్గా ఒక ఐదు నుంచి పదేళ్ళు దాటింది అంటే రిస్క్ అనేది ప్రొపోర్షనేట్ చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి, రిస్క్ ఆఫ్ క్యాన్సర్ డెవలప్మెంట్ అనేది. అందుకే యూజువల్గా మేము చూసేది ఏంటంటే ఈ థర్డ్ ఫోర్త్ దశకాలు చాలా ఎక్కువ చూస్తూ ఉంటాము. And we see more and more, we're seeing more and more younger people also in their early twenties and late twenties కూడా చాలా మంది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. So probably because they are starting their habits in their school days.
Okay sir, అంటే హెడ్ అండ్ నెక్ అంటే మెయిన్ గా ఏ ఏ రీజియన్స్ లో మనకు క్యాన్సర్ అనేది ఫామ్ అవుతుంది?
కామనెస్ట్ రీజన్ మనకి చెప్పేది ఏంటంటే మౌత్ పార్ట్. సో లిప్స్ నుంచి మొదలు పెడితే గొంతు వరకు కూడా, మింగే గొంతు వరకు మన ఈ కాలర్ బోన్స్ అంటాం కదా, అక్కడి వరకు వచ్చే పార్ట్ కూడా దాన్ని మనం ఓరోఫారింజల్ రీజన్ అంటాం. అంటే మనం ఆహారాన్ని తీసుకునేది, నమిలేది, మింగేది, మాట్లాడేది ఈ ఈ ప్రాంతంలో అనమాట. అంటే ఏదైనా తిన్నామనుకోండి, మనం తిన్నదాన్ని మనం ఫస్ట్ నోట్లో వేసుకుంటాం, ఆస్వాదిస్తాం, ఆ తర్వాత దాన్ని నములుతాము, మెత్తగా చేస్తాము, ఆ తర్వాత మింగుతాం. ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చి టొబాకో ఏదైతే ఉంటుందో, ఎక్కడెక్కడైతే టచ్ చేస్తూ ఉంటుందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి రిస్క్ ఉంటుంది. అది హైయెస్ట్ రిస్క్ ఎక్కడ ఉంటుందంటే మన బుగ్గ మీద. ఎందుకంటే చాలామంది వాళ్ళకి అలవాటు ఉంటుంది, ఖైనీ కానీ గుట్కా కానీ పాన్ కానీ బుగ్గ మీద పెట్టేసుకుంటారు, ఒక సైడ్లో పెట్టేసుకుంటారు వాళ్ళు. That's called quid. So అందుకని క్విడ్ క్యాన్సర్స్ అనేవి మన వెరీ కామన్ మన దగ్గర సౌత్ ఇండియాలో, ఎస్పెషల్లీ మన తెలుగు ప్రాంతాల్లో ఏంటంటే ఆ బుగ్గ కింద పెట్టేసుకుంటారు. If you see lot of these small young age people they put it. చాలామంది ఏంటంటే ఈ స్లీప్ రాకుండా చూసుకోవడం కోసం, నిద్ర పట్టకుండా ఉండటం కోసం, నిద్ర పోకుండా ఉండటం కోసం, ఎక్కువసేపు పనిచేయడం కోసం they keep on using this thing అనమాట. అలా గంటల తరబడి అక్కడ పెట్టేసుకుని ఉంటూ ఉంటారు వాళ్ళు. అలా ఉండటం మూలంగా ఆ ప్రాంతాల్లో హైయెస్ట్ రిస్క్ ఉంటుందన్నమాట. సో ఈ దవడ పక్క ప్రాంతంలో, బుగ్గ మీద ప్రాంతంలో అత్యధికంగా వచ్చేవన్నమాట. ఆల్మోస్ట్ డెబ్బై శాతం క్యాన్సర్లు, ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ వచ్చేది ఆ ప్రాంతంలో. మిగతా ప్రాంతాలు ఏంటంటే టంగ్, నాలుక పైన. ఇది కాకుండా ఫ్లోర్ మౌత్ అంటాం, టంగ్కి ఉన్న మన పళ్ళకి మధ్యలో ఉండే ప్లేస్ని ఫ్లోర్ మౌత్ అంటాం దాన్ని. ఆ ప్రాంతంలో కూడా చాలా కామన్గా ఉంటాయి మనకి.
ఓకే సార్, అంటే ఈ క్యాన్సర్ ని మీరు ఏ విధంగా డిటెక్ట్ చేస్తారంటే ఎటువంటి ఎగ్జామినేషన్స్ చేస్తారు?
యా, చాలా వరకు ఏంటంటే పేషెంట్స్కి ఒక అన్హీలింగ్, నాన్ హీలింగ్ అల్సర్ లాగా కానీ, లేకపోతే ఒక చిన్నపాటి కాయలాగా కానీ, గడ్డలాగా కానీ కనబడుతూ ఉంటుంది వాళ్ళకి. మేము టెర్షియరీ కేర్ డాక్టర్స్ అంటే యూజువల్గా డయాగ్నోస్ అయినాక మా దగ్గరికి వస్తారు. కామన్గా వీళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు they go to dentist. They are the first physicians who actually diagnose them and catch them and warn them and send them to us అనమాట. First line of attack against cancers ఏంటంటే వాళ్ళే. వాళ్ళు main people who end up seeing these people. So వాళ్ళకి ఏంటంటే లో సస్పిషన్ అంటాం అంటే తొందరగా గుర్తుపట్టగలగాలి అంటే వాళ్ళకి లో లో సస్పిషన్ ఉండాల్సిన వాళ్ళకి they need to identify these things and suspect చేశారు అంటే దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొందరికి ఆబ్వియస్గా ఇట్లా పుండులాగా అయిపోయి ఉంటుంది, అది దాన్ని చూడంగానే ఇది ఇది క్యాన్సర్ లాగా ఉంది అని చెప్పేస్తాం వాళ్ళకి. దీంతో పాటు వాళ్ళకి అంటే బ్యాడ్ ఓరల్ బ్రెత్ అంటాం, అంటే ఈ ప్రాంతంలో వచ్చిన కంతుల్లో వీడికి నెక్రోసిస్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ తొందరగా వచ్చేస్తుంది వాళ్ళకి. So they have bad breath also. అలా చూడంగానే గుర్తుపట్టేయచ్చు చాలా సందర్భాల్లో. బట్ కొన్ని సందర్భాల్లో చూడంగానే గుర్తుపట్టలేము వాటిని. అలాంటి వాటికి వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న ముక్క తీసి పంపిస్తారు మనకి. మనం ఏ వైద్యం చేయాలన్నా సరే టిష్యూ డయాగ్నోస్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఒక ముక్క తీసి బయాప్సీ తీసి టెస్ట్ చేసి పంపిస్తారు. ఇది మనకి డయాగ్నోసిస్ చేయడానికి, అంటే ఇది క్యాన్సర్ అని చెప్పడానికి అనమాట. ఈ క్యాన్సర్ అని చెప్పిన తర్వాత ఎంత ఉంది, ఎక్కడి దాకా ఉంది అని చూసుకోవడం కోసం మనం చేసే టెస్టులు వేరుగా ఉంటాయి అవి. సో వాటిలో కొన్ని సందర్భాల్లో మేము సిటీ స్కాన్ వాడతాము, కొన్ని సందర్భాల్లో మనం ఎంఆర్ఐ వాడతాము, కొన్ని సందర్భాల్లో పెట్ సిటీ స్కాన్ చేస్తాము, కొన్ని సందర్భాల్లో ఎంఆర్ పెట్ సిటీ స్కాన్ కూడా చేస్తాము. చేసేసి we try to understand the exact nature of the tumour and also the extent of the tumour. అలాగా మనం చూసి దాన్ని డయాగ్నోస్ చేయగలుగుతాం అనమాట.
ఓకే సార్, మీరు ఇందాక అన్నట్టు అంటే alcohol use and tobacco chewing వల్ల ఇది బయటపడుతుంది అండ్ పళ్ళు కూడా కలర్ చేంజ్ అవుతాయని.
ఎస్,
అంటే ఇది క్యాన్సర్ అని డిటెక్ట్ అవటానికి అంటే పేషెంట్ కి తొందరగా క్యాన్సర్ బయటపడవు, లాస్ట్ స్టేజ్ లోనే తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఆ పర్సన్ కి ఉందా లేదా అని ఏ విధంగా డిటెక్ట్ అవుతుంది సార్?
అంటే ఇది కామన్ పర్సెప్షన్ ఏంటంటే క్యాన్సర్ అంటే చాలా లేట్గానే గుర్తుపడతారని చెప్పేసి వాటికి కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఆ ఎక్సెప్షన్స్లో ఇది ఓరల్ ఫారింజియల్ క్యాన్సర్ ఇది ఎక్సెప్షన్. యాక్చువల్గా చాలా ఎర్లీ స్టేజ్లో కూడా గుర్తుపట్టచ్చు.
ఓకే
ఎలా గుర్తుపట్టచ్చు అంటే వాళ్ళకి ఒకటి ఈ అలవాటు ఉన్న వాళ్ళకి చాలా మందికి మౌత్ ఓపెనింగ్ చాలా పూర్గా ఉంటుంది, మీరు గమనించలేదు, పూర్తిగా ఓపెన్ చేయలేరు వాళ్ళు. అలా అది that itself is pre cancerous condition, S M F అంటాం దాన్ని, సబ్ మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే కండిషన్ అది. ఆ కండిషన్ ఉన్న వాళ్ళకి there is high risk of cancer, అదొకటి. రెండోది ఏంటంటే ఈ ఎర్రమచ్చలు నాలుక మీద కానీ బుగ్గ లోపల కానీ ఎక్కడైనా ఎర్రమచ్చగా ఉండి ఒక ప్యాచ్ లాగా ఉండిపోతుంది అది. సో సంబడి హూస్ రెగ్యులర్గా బ్రష్ చేసుకుని చూసుకునే వాళ్ళకి గుర్తుపట్టగలుగుతారు వాళ్ళు. They that's a warning sign అనమాట. రెండోది ఏంటంటే వైట్ ప్యాచెస్, కదలకుండా ఉండిపోయే వైట్ ప్యాచెస్, పెరుగుతూ ఉన్న వైట్ ప్యాచెస్, ఇవనేది మూడో లక్షణాలు. ఇలాంటి వాటిని ప్రీ క్యాన్సర్ కండిషన్స్ చూసి గుర్తుపట్టి అలవాటు మానుకుని వాటిని రివర్స్ చేసుకోవచ్చు కూడా, ఆ పాసిబిలిటీ ఉంటుంది మనకి అది. So that is the about the pre cancerous conditions అనమాట. అండ్ రెండోది ఏంటంటే as time progresses they actually start burrowing and they will give adequate time for patient to come to doctor. Actual చెప్పాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఆ పన్ను నొప్పి ఉంది కాబట్టి దాని దాని నొప్పి ఉండొచ్చులే, ఏ పన్నుకి ఇన్ఫెక్షన్ కాబట్టి పన్ను ఊడిపోయిందిలే అనుకుంటారే తప్పితే అక్కడ పక్కన గ్రోత్ ఉంది దాని మూలంగా అయిండొచ్చు అనే అనుమానం వాళ్ళకి అంతగా రాదు. అది ఇది ఒక ఎత్తు అయితే డాక్టర్ దగ్గరికి వస్తారు, డాక్టర్ చూయించుకుంటారు, డాక్టర్ అనుమానం వ్యక్తపరుస్తాడు, బయాప్సీ చేయాలండి అంటారు. చాలామంది ఏంటంటే బయాప్సీ చేస్తే క్యాన్సర్ పెరుగుతుంది అనే అపోహతో భయపడిపోయి బయాప్సీని డిలే చేస్తారు. ఈ డిలే అనే దాని మూలంగా కూడా కొంచెం మీకు అడ్వాన్స్ స్టేజ్ వరకు వెళ్తుంది అది. అంతేగాని బయాప్సీ మూలంగా ఏ క్యాన్సర్ కూడా అడ్వాన్స్ కాదు. బయాప్సీ అనేది ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్, మాకు అర్థం చేసుకోవడానికి అది ఏమవుతుందని చెప్పేసి. ఆ బయాప్సీ మూలంగా దాని మా దాని గ్రోత్లో కానీ దాని ప్యాటర్న్ ఆఫ్ స్ప్రెడ్లో కానీ మార్పులు రావు.
ఇది ఒక చాలా కామన్ అపోహ పాపులేషన్లో. సో వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యో మా పక్కింటి అని చెప్పారు, మా ఎదురింటి అని చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని భయపడిపోయేసేసి ఆ బయాప్సీని డిలే చేస్తారు. ఆ డిలే చేయకుండా వెంటనే కనుక గుర్తుపట్టేసేసి వాళ్ళ డాక్టర్ చెప్పినట్టుగా వినేసేసి చిన్న ముక్క పరీక్ష ఓపీడీలో చేస్తారు దాన్ని. So it takes hardly five minutes, report three డేస్లో వచ్చేస్తుంది మనకి అది.
Okay,
We'll understand it. తెలిస్తే దాని వైద్యం వేరుగా ఉంటుంది, తెలియకపోతే దాన్ని we keep on neglecting and we give it.
అవును.
అంటే each day spent in the body is a day lost to cure it అనమాట. సో వాళ్ళకి ఏమవుతుంది, అక్కడ నుంచి పక్కన స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, పక్కనే కాకుండా లింఫ్ నోడ్స్ అంటాం. క్యాన్సర్లు ఎప్పుడైనా సరే మూడు రకాలుగా స్ప్రెడ్ అవుతుంటుంది. ఒకటి డైరెక్ట్ స్ప్రెడ్, పక్కన టిష్యూస్ని తొలుచుకుంటూ తినేసుకుంటూ అక్కడ స్ప్రెడ్ అవుతుంటుంది, అక్కడ గ్రో అవుతూ ఉంటుంది. రెండవది లింఫెటిక్స్ అని ఉంటాయి మనకి, చాలా సన్న నాళాలు ఉంటాయి, మన హెయిర్ కంటే కూడా సన్న నాళాలు ఉంటాయి అవి. వాటి ద్వారా అవి పక్కన గ్లాండ్స్కి వెళ్తుంటాయి. మనకి మెడలో గడ్డలాగా కంతులాగా వచ్చి ఉంటాయి. అవి ఏంటంటే lymph glands, they are filtration spots. ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ డ్యామేజ్ కానీ ఇంజురీ కానీ జరిగినప్పుడు ఫిల్టరేషన్ స్పాట్స్ అనమాట. అలాంటి వాటిలో ఇది ఒక డ్యామేజ్, క్యాన్సర్ అనేది ఒక రకమైన డ్యామేజ్. వాటిని బాడీ ట్రై చేస్తూ ఉంటుంది, అక్కడ ఆపేసేసి ఇంకా పెద్దగా పెరగకుండా ఉండటం కోసం, ఇంకా ముందుకు పోకుండా ఉండటం కోసం ట్రై చేస్తుంటుంది. అక్కడ లాడ్జ్ అయిపోయి అక్కడ గ్రో అవుతూ ఉంటుంది క్యాన్సర్ అది. అదే కాకుండా మూడో మార్గం ఏంటంటే రక్తనాళంలోకి వెళ్ళిపోవటం. These cells can enter in the blood stream. ఒక్కసారి బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయిందంటే ఎక్కడికైనా పోవచ్చు, ఏ ఆర్గాన్కైనా పోవచ్చు అది. సో లంగ్స్కి పోవచ్చు, బోన్కి పోవచ్చు, బ్రెయిన్కి పోవచ్చు, లివర్కి పోవచ్చు, అలా. సో పర్లో ఆర్గన్స్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. లక్కీగా ఏంటంటే అలా వెళ్ళటం అనేది హెడ్ అండ్ క్యాన్సర్స్ చాలా అరుదు. So hardly three percent patients will actually present with distant disease. ఆ రకంగా చూసుకుంటే మనకి చాలా టైం ఇస్తుంది, మనకి గుర్తుపట్టడానికి, కంట్రోల్ చేసుకోవడానికి, క్యూర్ చేసుకోవడానికి చాలా టైం ఇస్తుంది హెడ్ అండ్ క్యాన్సర్స్లో. కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, రేర్ ట్యూమర్స్ ఉంటాయి, కొన్ని సార్కోమాస్ అంటాం వాటిని. They can grow very rapidly, they can grow within three months, they can double, triple, quadruple also. అలాంటి క్యాన్సర్ని పక్కన పెట్టేసి which are very very uncommon. కామన్గా మనం చూసేది కమ్యూనిటీలో చూసే క్యాన్సర్స్ ఏంటి అంటే ఈ యంగ్ పీపుల్లో వచ్చే cancers, oropharyngeal cancers, especially because of tobacco chewing, smoking, alcohol వచ్చేవి. ఇవన్నీ కూడాను చాలా టైం ఇస్తే మనకి గుర్తుపట్టడానికి. ప్రీ క్యాన్సర్ దశ నుంచి గుర్తుపట్టచ్చు వాటిని, గుర్తుపట్టి వాటిని కంట్రోల్ చేసి ఆపేయచ్చు వాటిని.
ఓకే ఓకే సార్, అంటే ఇందులో ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లో కూడా స్టేజెస్ ఏమన్నా ఉంటాయి సార్?
యా, అన్ని క్యాన్సర్స్కి ఉన్నట్టుగా మనకి హెడ్ అండ్ క్యాన్సర్స్ కూడా స్టేజెస్ ఉంటాయి. వన్ టూ త్రీ ఫోర్ అంటాం మనం. That is for our understanding.
Okay,
అంటే ఏ రకమైన స్టేజ్లో ఏ రకంగా చేస్తే బెస్ట్ అవుట్కమ్ ఉంటుంది అనేది గుర్తుపట్టడం కోసం మాకిచ్చే ఒక గైడెన్స్ లాంటిది. For a patient there is treatment, there is cure. How to achieve it అనేది మేము ఏం చేస్తామంటే, ఒకటి మేము చూస్తాము, టెస్టులు చేస్తాము, పరీక్ష చేసి టెస్టులు చేసి ఆ రిపోర్ట్లను బట్టి. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను ఆపరేషన్ చేసే డాక్టర్ని, సర్జన్ని. అలాగే మాకు క్యాన్సర్ ట్రీట్మెంట్లో కీమోథెరపీ డాక్టర్స్ ఉంటారు, రేడియేషన్ డాక్టర్స్ ఉంటారు. It's a combination of three people that constitutes oncology team అనమాట. ముగ్గురము కలిసి డిస్కస్ చేస్తాం, ఈ పర్సన్కి ఈ రకమైన క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఏ రకంగా చేస్తే క్యూర్ బాగా ఉంటుంది. ఇది ఒక ఎత్తు అయితే, హెడ్ అండ్ క్యాన్సర్ ఇంకోటి ఏంటంటే ఫామ్ అండ్ షేప్.
అవును
వాళ్ళకి రూపం ముఖ్యం, ఎవరి ఎవరికైనా సరే రూపం ముఖ్యం.
అవును.
క్యాన్సర్ పేషెంట్లకు తప్పకుండా వాళ్ళు కూడా ముఖ్యమే. రూపము అండ్ then function, అంటే దాని పని, ఆ పని వేస్ట్ పోకూడదు, రూపము చెడకూడదు, అలా చేసేట్టుగా కూడా చేయాలి. అలా ఆ రకంగా ఆలోచించి ఏ రకమైన వైద్యం చేస్తే ఈ పేషెంట్కి బెస్ట్ అవుట్కమ్ ఉంటుందనేసి గుర్తుపట్టి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం అనమాట.
ఓకే సార్, కాలర్ రెడీగా ఉన్నారు విజయవాడ నుంచి సునీత గారు. హలో
హలో.
సునీత గారు చెప్పండి అమ్మా, డాక్టర్ గారు ఉన్నారు, మీ సమస్య ఏంటి?
మా బాబుకండి
చెప్పండి మా.
పదకొండు సంవత్సరాలు ఉండి, అంటే ముక్కులో చిన్న పొక్క లో వచ్చింది సార్ అది.
ఓకే ఓకే
అయితే అది ఒకసారి పగిలి కొంచెం బ్లడ్ వచ్చింది.
ఓకే ఎంతకాలం క్రితం అది?
అది ఒక వన్ వీక్ అవుతుంది సార్.
ఓకే
అయితే మళ్ళీ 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 రిపీట్ అవుతుంది.
ఓకే సో బేసికల్గా ఏంటంటే ఈ మీరు చెప్పిన దాని ప్రకారంగా చూస్తుంటే it looks more like a polyp, అంటే క్యాన్సర్ అయ్యే అవకాశం కొంచెం తక్కువే ఆ ఏజ్లో. రెండోది ఏంటంటే ఈ పాలిప్స్ కావచ్చు, లేకపోతే నోస్ పిక్కింగ్ అనే అలవాటు ఉంటుంది చిన్నపిల్లలకి, తెలియకుండా వాళ్ళు చేయి పెట్టేస్తూ ఉంటారు, క్లీన్ చేసేస్తూ ఉంటారు. ప్లస్ ఇంకోటి అంటే డ్రై సీజన్ ఇప్పుడు, సో సమ్మర్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి డ్రై సీజన్లో కూడా వాళ్ళకి మ్యూకోజల్ డ్రైనెస్ అంటాం దాన్ని, అది ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది. బేసికల్గా తొందరగా ఇరిటేట్ అయిపోతారు కాబట్టి వాళ్ళకి దాన్ని తొందరగా పిక్ చేస్తూ ఉంటారు. మోస్ట్ ప్రాబ్లమ్ మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తున్నది క్యాన్సర్ లాగా కంటే కూడాను సింపుల్ కండిషన్ లాగా ఉంది. Nearest E N T doctor, ear nose throat doctor వాళ్ళు చూసుకుని వాళ్ళు మేనేజ్ చేస్తారు దాన్ని. దాన్ని నిజంగా క్యాన్సర్ కనుక ఉంటే వాళ్ళే సజెస్ట్ చేస్తారు మీకు, బయాప్సీ తీద్దామండి, ముఖ పరీక్ష చేద్దామండి, స్కాన్ చేద్దామని అంటారు. అలా అయితే తప్పితే అది క్యాన్సర్ అయ్యే అవకాశం కొంచెం తక్కువే మీకు.
Yes sir. And అలాగే చాలా మందికి ఇప్పటికీ కూడా క్యాన్సర్ అంటే దీనికి అసలు పర్మనెంట్ ట్రీట్మెంట్ లేదు, ఒక సొల్యూషన్ లేదు, లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సిందే అని చాలా మంది భయపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏంటి సార్ Renova Century హాస్పిటల్లో?
సో ఇది ఇది కూడా ఒక రకమైన అపోహ అండి. ఎందుకు అంటే లేట్ స్టేజెస్లో, అడ్వాన్స్ స్టేజెస్లో కూడా ఇప్పుడు మనము లాంగ్ టర్మ్ సర్వైవర్స్ని సమ్ టైమ్స్ ఈవెన్ క్యూర్స్ని కూడా చూస్తున్నాం. So by definition text book ప్రకారం ఏది క్యూర్ ఉండదు, లైఫ్ it self ఇది ఇన్క్యూరబుల్. బట్ ఇన్ జనరల్ ఒకసారి ఐదేళ్ళు దాటిన తర్వాత ఆ జబ్బు తిరిగి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. అలాంటి సిచ్యువేషన్ మనము even advance stages like stage three, stage ఫోర్లో కూడా కొన్ని సందర్భాలు సాధించగలుగుతున్నాం. అలాంటిది స్టేజ్ వన్, స్టేజ్ టూలో అంటే మనం అనుకున్నాం కదా లోకలైజ్ డిసీజెస్ కానీ కొంచెం నోడ్స్ మాత్రమే స్ప్రెడ్ అయిన వాటికి కానీ వైద్యం చేసేసి క్యూర్ చేసుకునే అవకాశం చాలా చాలా పెరిగినాయి. There is recent N E J M article also which talked about role of treatment in increasing the survivors. అంటే మనం వైద్యం చేయటం మూలంగా ఎంత అవుట్కమ్స్ పెంచామని చెప్పేసి కొన్ని కొన్ని క్యాన్సర్స్లో ముప్పై శాతం ఎక్కువ మంది క్యూర్ అవుతున్నారు ఈ మధ్యలో, ఇది లాస్ట్ టూ త్రీ డేస్ డెకేట్స్లో. అలాంటిది హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ఏంటి అంటే ఎప్పుడైతే మనం అర్లీగా గుర్తుపడతామో వాళ్ళకి వైద్యం చేసి క్యూర్ చేయటం ఒకటే కాదు, వాళ్ళ షేప్ని కానీ వాళ్ళ ఫంక్షన్ని కానీ రిటర్న్ చేసే అవకాశాలు చాలా చాలా బెటర్గా ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సో బుగ్గ మీద వచ్చింది మనకి క్యాన్సర్, ఆ బోన్ కూడా ఇన్వైట్ చేస్తుంది. భయం అంతా ఏంటి మనకి, బోన్ తీసేస్తారు, షేప్ మారిపోతుంది, దవడ ప్రాంతంలో మొత్తం గుడ్డపడిపోతుంది, తినడానికి రాదు, మింగడానికి రాదు, మాట్లాడడానికి రాదు, బయటికి వెళ్ళి ఎవరిని కూడా కలవడానికి రాదు, ఎందుకంటే మొత్తం షేప్ అంతా ఫేస్ అంతా మారిపోతుంది ఒక భయం ఉంటుంది. దానికి సొల్యూషన్ ఏంటంటే apart from advance surgery, advance surgery has become more safer. ఎందుకు అంటే అనస్థీషియా టెక్నిక్స్ పెరిగినాయి, మన ఎలక్ట్రోసర్జికల్ ఎక్విప్మెంట్ పెరిగింది, ఇప్పుడు లేజర్ అంటాము, అలాంటి టెక్నిక్స్ అన్ని కూడా చాలా వచ్చినాయి మనకి. ఆ టెక్నిక్స్తో పాటు ప్లాస్టిక్ సర్జరీ ఇంప్రూవ్మెంట్స్ అనమాట. ప్లాస్టిక్ సర్జరీ టెక్నాలజీ పెరిగేసేసి మైక్రోవాస్కులర్ సర్జరీ అంటాం. అంటే వేరే ప్రాంతం నుంచి ఎముకని స్కిన్ని తీసుకుని వచ్చి మనం అక్కడ ఆ ప్రాంతంలో ఇంప్లాంట్ చేస్తాం.
So it's like tissue taking tissue from other place and re re giving the giving back the patient's shape. అంటే దవడ షేప్ మారకుండా మనం చేయొచ్చు, ఆపరేషన్ చేయొచ్చు కంప్లీట్గా. మనం అలా తీయటం మూలంగా మనకి క్యూర్ చేయగలుగుతాం వాళ్ళకి. ఇది ఒకటే కాకుండా రేడియేషన్ టెక్నాలజీ. ఒకప్పుడు రేడియేషన్ మూలంగా చాలా మందికి భయం ఏంటంటే చర్మం మాడిపోతుంది, పుండ్లు పడిపోతాయి అని ఒక భయం ఉండేది. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్లో ఈ చర్మం మాడటం కానీ ఇట్లాంటి పుండ్లు పట్టడం కానీ చాలా చాలా అరుదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే amount of radiation is proportional to outcomes. అంటే ఎంత రేడియేషన్ కరెక్ట్గా ఇవ్వగలిగితే వాళ్ళకి అంత మంచిగా అవుట్కమ్స్ ఉంటాయి. ఏ ప్రాంతంలో అయితే మనకి క్యాన్సర్ ఉందో ఆ ప్రాంతంలో మాత్రమే రేడియేషన్ ఇవ్వగలుగుతున్నాం ఇప్పుడు. అంత అడ్వాన్స్ టెక్నాలజీ మనకి ఇప్పుడు ఉంది. So that itself has improved our overall outcomes in terms of cures. Number of cures more than double అయినాయి. రెండవది అవుట్కమ్స్, అంటే ఈ డిఫార్మింగ్ షేప్స్ కానీ అవన్నీ కూడా తగ్గించగలిగాం. So advance technology improves both things అనమాట. అంటే క్యూర్లను పెంచుతుంది, ప్లస్ వాళ్ళ function normal, they're back to normal life. They can do their work, they can do they can talk on phones, they can talk to their relatives and all, they can eat normally, so they can lead normal life.
Okay.
So ఆ రకంగా చూసుకుంటే improvement has been tremendous in the last few years. So ఇప్పుడు మీరు అడిగారు రెనోవా సెంచరీ మేము ఏం చేస్తామని చెప్పేసి, we have very advanced radiation technology which improves outcomes in terms, అంటే ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ టెక్నాలజీ అంటాం వాటిని. అది ట్యూమర్ ఉన్న ప్రాంతంలో కరెక్ట్గా ఫోకస్ చేసి రేడియేషన్ ఇవ్వగలుగుతుంది, so that we can give high dose. At the same time normal ప్రాంతాలు సెలవరీ గ్లాండ్స్ కానీ ఈ లాలాజలం పోతే వాళ్ళకి బాగా డ్రై మౌత్ వస్తుంది అనమాట, దాన్ని స్పేర్ చేయొచ్చు అనమాట.
అవును.
ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఐజీఆర్టీ అనే టెక్నాలజీలో వీటిలో ఏంటంటే ఆ ఆర్గన్స్, నార్మల్ ఆర్గన్స్ని రేడియేషన్ ఇవ్వకుండా కాపాడటమే కాకుండా ఏ ప్రాంతంలో అయితే క్యాన్సర్ ఉందో ఆ ప్రాంతానికి హై డోస్ ఇవ్వగలిగే టెక్నాలజీ ఒకటి ఉంది. రెండోది మైక్రోవాస్కులర్ సర్జరీ అని చెప్పింది మీకు అది. సో మైక్రోవాస్కులర్ సర్జరీ అనేది basically it's an extension of plastic reconstruction technique అనమాట. So there are special surgeons trained with us who work with us అనమాట. మేము రిసెక్షన్ చేస్తే వాళ్ళు రీకన్స్ట్రక్షన్ చేస్తారు.
ఓకే.
సో మేమిద్దరం కోఆర్డినేటెడ్గా మేము ప్లాన్ చేస్తాం అనమాట. ఇలా చేస్తే మన పేషెంట్కి అవుట్కమ్ బాగా ఉంటుంది, this will give him the maximum functional outcome అని చెప్పేసి. సో ఈ ఫంక్షన్ రిటర్న్ చేసుకుని మనం సర్జరీస్ ప్లాన్ చేస్తాం. రెండోది ఏంటంటే ఒకప్పుడు ఆపరేషన్లతో మాత్రమే క్యూర్ అయ్యే క్యాన్సర్ని ఈ మధ్యలో కీమో రేడియేషన్ ద్వారా ఒక రకమైన మందులు ఇచ్చుకుంటూ రేడియేషన్ ద్వారా వాటిని క్యూర్ చేయగలుగుతాం. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాం. థ్రోట్ క్యాన్సర్ అన్నాం, వాయిస్ బాక్స్లో క్యాన్సర్ ఉంది. So patients present with change of voice, మింగడం కష్టంగా ఉంటుంది వాళ్ళకి. ఒకప్పుడు వాళ్ళకి అందరికీ ఆపరేషన్ చేసేసి వాయిస్ బాక్స్ తీసేసేవాళ్ళం. అంటే పర్మనెంట్గా వాళ్ళకి ఇక్కడ హోల్ ఉండేసేసి బ్రీతింగ్ ఉండేది వాళ్ళకి, తినడానికి చాలా కష్టంగా ఉండేది వాళ్ళకి. అలాంటిది almost seventy to eighty percent of them they get cured with only radiation and chemotherapy. వాళ్ళకి ఆపరేషన్ కూడా అవసరం లేదు. అంటే వాళ్ళ వాయిస్ బాక్స్ వాళ్ళకు ఉంటుంది, they can speak well, they can eat well and still they are free of cancer. ఈ పాసిబిలిటీ అనేది రీసెంట్ టైమ్స్లో వచ్చిన డెవలప్మెంట్ అనమాట. ఇవే కాకుండా ఇప్పుడు సరే పేషెంట్స్ మన అర్లీ స్టేజెస్లో వస్తే మనం సర్జరీ ఉంటుంది, రేడియేషన్ ఉంటుంది అనుకున్నాం. అలాగే బై ఛాన్స్ కొందరు లేట్ అయింది అనుకుందాం, for any for whatever reason, ఆ లేట్ అయిన వాళ్ళకి కూడా ఇప్పుడు అడ్వాన్స్ కీమోథెరపీస్ వచ్చినాయి, టార్గెట్ థెరపీస్ వచ్చినాయి, అవి కాకుండా ఇమ్యూనోథెరపీస్ అని ఉన్నాయి. All these things are kind of improving the outcomes in terms of response అంటాం. ఏదైతే రెస్పాన్స్ ఒకప్పుడు లే అసలు లేని సిచ్యువేషన్లో ఇప్పుడు we have Medicines which can make them respond to treatment. ఎవరైతే రెస్పాండ్ అవుతారో వాళ్ళకి there is still chance of cure. That is how we're able to improve the overall outcomes. ఇది ఒకటే కాకుండా ఇంకోటి ఏంటంటే చాలా మందికి భయం ఏంటంటే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ బాగా పెరిగేసేసి పుళ్ళు పడిపోయేసేసి అసలు చూడడానికి కూడా రాకుండా ఉండే అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే ఒక్కసారి కుల్లడం స్టార్ట్ అయిపోయిందంటే దాంట్లో పురుగులు రావడం కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా అవాయిడ్ చేయగలుగుతున్నాం. That is what is happening now. ఒకప్పుడు మేము చూసిన క్యాన్సర్తో కంపేర్ చేసి చూస్తే we're seeing more and more earlier cancers. Still patients neglect themselves and come to us in late stage. Even those late stages also we have better hope today. ఒకప్పుడు మైక్రోవాస్కులర్ ఫ్రీ టిష్యూ ట్రాన్స్ఫర్ అనేది అంత ఈజీగా దొరికేది కాదు, అంత అంత అడ్వాన్స్ ప్లాస్టిక్ సర్జరీ దొరికేది కాదు. ఇప్పుడు lot of places have that one. So రెనోవాలో we do quite a few cases where we take the help of plastic surgeons, improve their outcomes in terms of cure and also form.
Okay sir. So అంటే దీనికి సర్జరీ తర్వాత ఆ పేషెంట్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, అంటే ఏమైనా చేంజెస్ చేసుకోవాలా? అండ్ చాలా మందికి ఉన్న ఒక డౌట్ ఏంటంటే ఆ సర్జరీ తర్వాత కూడా లాంగ్ టర్మ్ లో మళ్ళీ రీఅకర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని.
Yeah అంటే క్యాన్సర్ అన్న తర్వాత వాళ్ళకి రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి, తప్పకుండా ఉంటుంది. ఇట్స్ అందుకే దాన్ని క్యాన్సర్ మహమ్మారి అన్నాం మనం. సో దాన్ని మామూలుగా దెబ్బ ఆ టైప్లో మనం ట్రీట్ చేయట్లేదు. We're treating it with lot of fear. ఆ ఫియర్ ఒక ఇంత ఉండాల్సిందే. At the same time there is good hope now. Fear doesn't dictate everything. So only fear మాత్రమే కాదు, ఇప్పుడు హోప్ కూడా చాలా బెటర్గా ఉంది. వాళ్ళ మార్పులు తప్పకుండా చేయాల్సిందే. వాళ్ళు డైటరీ మార్పులు ఉంటాయి, వాళ్ళకి హ్యాబిట్స్ మార్పులు ఉంటాయి. One of the most important thing ఏంటంటే ఈ అలవాటు కంప్లీట్గా మానేసేయాలి. ఎవరైతే అలవాటును కంటిన్యూ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ తిరిగి వస్తుంది. ఏ కారణంలో అయితే ఒకసారి క్యాన్సర్ వచ్చిందో అదే కారణాన్ని కంటిన్యూ చేస్తే తప్పకుండా మళ్ళీ వస్తుంది వాళ్ళకి. So they will come back with cancer కాబట్టి they have to stop it completely. Smoking కావచ్చు, టొబాకో చూయింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, they have to stop it. మోడరేషన్లో కొంచెం తీసుకుంటామండి, no, it's not good, it will come back. So అందుకని కంప్లీట్గా ఆపేసేయాల్సింది. అదే కాకుండా ఏంటంటే ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళకి they have to increase their fresh fruits కావచ్చు, ఫ్రెష్ వెజిటబుల్స్ కావచ్చు. These are all very rich in antioxidants. Antioxidants అనేవి they will help us in fighting this cancer cell formation. ఈ క్యాన్సర్ సెల్స్ క్యాన్సర్గా మారకుండా ఆపడానికి మనకి ఫైట్ చేసే ఇంపార్టెంట్ కెమికల్స్ ఈ యాంటీ ఆక్సిడెంట్స్. అవి తీసుకోవడం అనేది ఒక ముఖ్యమైన అలవాటు. రెండవది ఏంటంటే hygiene. As we improve our hygiene, teeth hygiene కావచ్చు, ఓరల్ హైజీన్ కావచ్చు, ఈ ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటే ఒకటి it will stop new cancers development. రెండవది it will improve our identification of cancers. So మనం ప్రీ క్యాన్సర్ దశలో కూడా గుర్తుపడడానికి మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది మనకి. అది ఈ రకమైన మార్పులు తప్పకుండా ఉంటాయి వాళ్ళకి. సో ఆ రకంగా చేసుకోవడం మూలంగా they can avoid new cancer from developing or the same cancer from coming back again. ఇంకోటి ఏంటంటే ఇవి రెండు కాకుండా, సో ఇవి పేషెంట్ సైడ్ నుంచి చేసే అలవాట్లు. రెండవది ఏం చేస్తామంటే డాక్టర్లుగా మేము we keep them on strict follow-up regime. Every three months ఒకసారి చెకప్ చేస్తాం వాళ్ళకి. సో మనకి ఎక్కడైతే మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంటుందో ఆ ప్రాంతాన్ని మనం చెకప్ చేసి స్కాన్ చేసి చూసుకుంటాం. ఎందుకు అంటే సపోజ్ బై ఛాన్స్ వస్తూ ఉంటే కూడా దాన్ని మనం అర్లీగా డిటెక్ట్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసి మళ్ళీ క్యూర్ చేయొచ్చు.
ఓకే
సో అలా కాకుండా సెకండ్ క్యాన్సర్ రావచ్చు వాళ్ళకి. సో లైక్ I said, ఇప్పుడు ఒకసారి రిస్క్ వచ్చింది కాబట్టి వాళ్ళకి సెకండ్ క్యాన్సర్ వచ్చే అవకాశం అనేది టెన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
ఈ ఓరోఫెరియల్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి టంగ్ మీద వచ్చింది అనుకుందాం, వాళ్ళకి గొంతులో వచ్చే అవకాశం ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళకి. ఆ గొంతులో వచ్చేదాన్ని మనం గుర్తు గుర్తుపట్టామనుకోండి, ముందే వైద్యం చేసేసి క్యూర్ చేసుకోవచ్చు. లేదా ఉల్టా బుగ్గ మీద ఒకసారి క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ఇంకో బుగ్గ మీద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలా మనం ఫ్రీక్వెంట్గా చెకప్ చేసేసి చూసామనుకోండి, అలా ఈ- వీళ్ళ హ్యాబిట్స్ మూలంగా వాళ్ళ రిస్క్ తగ్గే టైం కల్లా మనం గుర్తుపట్టేసేసి దాన్ని ట్రీట్ చేయొచ్చు మనం. ఎవరైతే హ్యాబిట్స్ మార్చుకుంటారో వాళ్ళు they will get back to normal normal population. ఎవరికైతే రిస్క్ అలవాటు లేని వాళ్ళు ఉంటారో ఆ రిస్క్ పాపులేషన్ వరకు తీసుకురావచ్చు వాళ్ళు. కాకపోతే it's a time taking process. ఒకసారి డ్యామేజ్ చేసిందాన్ని వెంటనే కరెక్ట్ కాదు అది. It takes time and it takes lot of effort from both the patient and the family. ఈ కన్సర్టెడ్ ఎఫర్ట్ తోటి we can definitely get back to normal life.
Right, thank you so much sir. ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అంటే ఏంటి, దానికి ట్రీట్మెంట్ మెథడ్స్, ఎటువంటి కేర్ తీసుకోవాలో కూడా తెలియజేసినందుకు thank you so much.
Yeah, thank you very much అండి.
ఇది వాళ్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.